హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు semiya kesari అయితే తినాలనిపించింది అనమాట. అందుకే ఇంకా మా చెల్లి అయితే ఈరోజు semiya kesari అయితే చేస్తుంది. ఎలా చేసింది ఏంటనేది చూద్దాము. చాలా అంటే చాలా ఫాస్ట్గా చేస్తుంది అనమాట. పక్క వైపు బాండి పెట్టుకొని సేమియాలు మనకు ఎంత కావాలంటే అంత ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇంకొక దానిలో అయితే వాటర్ హీట్ చేసుకోవాలి. మనం ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, టూ కప్స్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలన్నమాట. అప్పుడు ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. మనం ఇది ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ వాటర్ బాయిలింగ్ అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది. అందుకే ఇంకా రెండు రెండు పొయ్యి మీద అయితే సపరేట్గా పెట్టేసుకొని ఒక దాని మీద ఫ్రై చేసుకొని ఇంకో దానిలో అయితే వాటర్ అయితే మరిగించిందనమాట. ఇది ఫ్రై అయిపోయాక ఇంకా దీనిలో అయితే వాటర్ పో యాడ్ చేసేసింది. వాటర్ యాడ్ చేశాక ఒకసారి అయితే తిప్పేసేసి మనం ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, ఇంకా హాఫ్ కప్ అన్నా ఆ ముప్పావు కప్ అన్నా పంచదార అయితే తీసుకోవచ్చు. మీ స్వీట్కు ఎంత తింటారో దాన్ని బట్టి. ఎక్కువ తిన్నారనుకోండి ఎక్కువ వేసుకోవచ్చు. నార్మల్గా తింటే నార్మల్గా హాఫ్ కప్ అయితే సరిపోతుంది. కొంచెం మీడియంగా అయితే ముప్పావు కప్ అయితే సరిపోతుంది. చూసారా, ఇంకా బాగా ఇది ఉడకాలన్నమాట సేమియాలు. సేమియాలు ఒకవేళ ఉడకపోయినా గట్టిగా ఉన్నా సరే కేసరి అనేది అసలు బాగోదు. అందుకే చూసి అయితే వేసుకోవాలి. ఇంకా దగ్గరికి వచ్చేదా వచ్చేటప్పుడు మాత్రమే పంచదార వేసి మిక్స్ చేయాలన్నమాట. ఇంకా అది మిక్స్ చేశాక మేము ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. ఇక మా చెల్లికి ఇష్టం ఉండదన్నమాట, ఇంకా అందుకే మామూలుగా చేసింది. ఒకవేళ ఫుడ్ కలర్స్ ఇష్టం లేని వాళ్ళు పసుపు ఉంటుంది కదా, అది కొంచెం కొంచెం అన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పసుపు అయితే వేస్తాను. ఇంకా మా చెల్లెకి అయితే ఏమీ ఇష్టం ఉండదు కాబట్టి అలా అయితే వేసేసింది. అలా యూస్ చేయకపోవడమే హెల్త్కి మంచిదిలేండి. ఇంకా అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ కూడా మనం దాని మీద వేసేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో స్వీట్గా ఉండే semiya kesari రెడీ. నచ్చితే లైక్ చేయండి. బాయ్.